హాయ్ హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు నేను చూపించే ఈ రెసిపీ ఎలాంటి మసాలాలు వాడకుండా తక్కువ టైంలో హడావిడి లేకుండా గుడ్డు కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ అయితే స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని 2 స్పూన్ల ఆయిల్లో ముందుగా ఉడకపెట్టిన గుడ్లను వేసి ఒక 2 నుంచి 3 నిమిషాలు చిటికెడు పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది జనరల్గా అయితే మనము స్కిప్ చేయొచ్చు, బట్ ఇలా ఫ్రై చేయడం వల్ల కూడా మనకి ఎగ్ స్మెల్ రాకుండా అండ్ టేస్టీగా, ఎక్స్ట్రా టేస్టీగా ఉంటుంది. ఇలా ఫ్రై అయిన వాటిని తీసేసి సపరేట్ బౌల్లో వేసుకున్న తర్వాత అదే కడాయిలో కొద్దిగా జీలకర్ర, ఆవాలు, సన్నగా కట్ చేసి పెట్టిన పచ్చిమిర్చి ముక్కలు, రెండు పెద్ద సైజు ఆనియన్ కూడా ఇలా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. దాంట్లోకి చిటికెడు పసుపు, రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని ఆనియన్స్ అంతా బాగా సాఫ్ట్ అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత ముందుగా మనము మిక్సీ చేసి పెట్టిన 2 టమాటో ప్యూరీని వేస్తున్నాను. అది కొద్దిగా ఉడికిన తర్వాత రుచికి సరిపడా కారాన్ని కూడా వేసేసుకొని ఇంకా సాల్ట్ పడుతుందంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ యాడ్ చేసుకోవచ్చు. మనం టొమాటో వేసాం కాబట్టి ఈ కర్రీ అనేది పుల్లగా, తీయగా, కారంగా చాలా బాగుంటుంది. మనం ఎగ్జాక్ట్లీ గుడ్డు పులుసు తిన్నట్టే. కానీ చాలామంది గుడ్డు పులుసు చింతపండు కొంతమంది తినని వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకి ఇది బెస్ట్ కాంబినేషన్ ఉంటుంది. ఇప్పుడు మనం గ్రేవీ కొద్దిగా ఉడుకుతున్నప్పుడు ముందు ఫ్రై చేసి పెట్టిన గుడ్లను కూడా దీంట్లో వేసేసుకొని ఒక 10 నిమిషాల వరకు మనం దీన్ని బాగా ఉడికించుకోవాలి. గ్రేవీ అంతా మనకి గుడ్లకు పట్టేంత వరకు. మీకు ఇంకా కొంచెం గ్రేవీ కన్సిస్టెన్సీ థిక్గా కావాలంటే కొబ్బరి పొడి లాంటిది యాడ్ చేసుకోవచ్చు, కానీ ఇలా కూడా చాలా చాలా బాగుంటుంది. దీనికి మనం రైస్ కానీ చపాతీ కానీ దేంట్లోకైనా ఇది చాలా చాలా బాగుంటుంది. లాస్ట్కి మనం కొద్దిగా కరివేపాకు వేసేసుకొని 2 నిమిషాలు మగ్గించుకున్న తర్వాత సర్వ్ చేసేసుకుంటే టేస్టీ టేస్టీ గుడ్డు కూర రెడీ అయిపోతుంది. ఒక్కసారి ఎలాంటి మసాలాలు వాడకుండా ఇలా చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. Please like, share and subscribe.